నూట ఒకటవ కీర్తన మూడవ వచనం, నా కన్నుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను, భక్తి మార్గము తొలగిన వారి క్రియలు నాకు అసహ్యములు. దావీదు దేనిని అసహ్యించుకుంటున్నాడు? భక్తిహీనుల క్రియలను, భక్తి మార్గము తొలగిన వారి క్రియలను అసహించుకుంటున్నాడు. ఈరోజు మనం దేవుణ్ణి అసహించుకుంటున్నాం, సేవకులను అసహించుకుంటున్నాం, దేవుని మందిరాన్ని అసహించుకుంటున్నాం, దేవుని ఆరాధన అసహించుకుంటున్నాం. నువ్వు రావట్లేదంటే అసహించుకుంటున్నట్టే. నువ్వు ఉండాల్సిన చోట ఉండట్లేదు అని అంటే నువ్వు అసహించుకుంటున్నట్లే. కంపు కొట్టే స్థలంలో మనం ఉంటామా? ఉంటామా? ఎందుకు? అది అసహ్యం గనక అక్కడ మనం ఉండం. నువ్వు ఇక్కడ ఉండట్లేదంటే దీన్ని నువ్వు అసహించుకుంటున్నట్లే. భక్తి మార్గము తొలగిన వారి క్రియలు నాకు అసహ్యములు. నీవు హెచ్చరికను అసహ్యించుకుంటున్నావు, నువ్వు గద్దింపును.